హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? ఈ వీడియో అయితే మనకి పైపింగ్‌లో చాలా రకాలుగా వేసుకుంటాం కదండీ. ఇదైతే ఏం కాదు. మనకి పైపింగ్ వేసేటప్పుడు ఈ స్ట్రైట్ ముక్క అయినా సరే వేయగలిగేలా వేసుకోవచ్చండి. అందుకనేసి మీకు చూపిస్తున్నాను. ఏంటంటే ఇప్పుడైతే పైపింగ్ తీసుకునే క్లాత్ ఎక్కువ అవసరం లేదండి. 1 ఇంచుకి సరిపోతుంది. ఫోల్డింగ్ పడేలాగా చూసుకుని మనం పైపింగ్ థ్రెడ్ పెట్టుకుని వేసేసుకోవడమేనండి. ఈజీగా తయారు చేసుకుని ఆ తర్వాత మీకు కాటన్ లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, బ్లౌజ్లో లైనింగ్ ముక్క కానీ దాన్ని జాయింట్ చేసి క్రాస్లో తీసుకోండి. ఇది స్ట్రైట్గా ఉన్నా సరే అది క్రాస్లో తీసుకున్నారంటే మీకు పైపింగ్ రౌండ్ షేపుల్లో బాగా తిరుగుద్దండి. ఏంటంటే పైపింగ్ క్లాత్ అనేది క్రాస్గానే తీసుకుంటాం. కాకపోతే అలా లేనప్పుడు ముక్క మీకు సరిపోనప్పుడు ఇంకొకటి స్ట్రైట్గా తీసుకుంటాం కాబట్టి మనకి క్రాస్ అనేది తిరగాలి కాబట్టి మనకి ఇప్పుడు లైనింగ్ అనేది క్రాస్గా తీసుకుంటే సరిపోతుంది. అందుకనేసి వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఇంకొకటి ఏంటంటే మీకు ఇలాగా పైపింగ్ క్లాత్ తీసాను కదా, దాని మీద పెట్టి మీరు కరెక్ట్గా పాదం పక్కనే పడేలాగా మిషను పాదం అనేది జరుపుకోండి. సింగిల్ పాదం కాదు కదండి ఇది, అందుకనేసి కరెక్ట్గా పడుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకుని పైపింగ్ మరలా కుట్టుకోండి. లేదంటే తప్పు పడ్డదంటే బాధ. అందుకనేసి ముందే చెక్ చేసుకుని చేసుకోండి. ఇలాంటి క్లాతులకైతే నేను ఎక్కువ వేస్తానండి. ఇది గోల్డ్ కదా, గోల్డ్లో కూడా స్మూత్గా ఉండి ఉంటాయి, అలాగే హార్డ్గా ఉండి గుచ్చుకుపోయినట్టు ఉంటాయండి మనం బ్లౌజ్ వేసుకునేటప్పుడు. సిల్వర్ కానీ అలాంటి వాటికైతే నేను ఇలా లైనింగ్ యూజ్ చేస్తాను అనమాట. అందుకనేసి నేనైతే క్రాస్లోనే తీసుకున్నానండి అలవాటు చొప్పున, స్ట్రైట్ అయితే అస్సలు తీయను. ఏంటంటే మీకు వేసుకోవాలనుకుంటే దాని గురించి చెప్తున్నాను అనమాట. ఇలాగ క్రాస్గా అనేది మనం లైనింగ్ మాత్రం వాడితే సరిపోద్ది. నాకు అలవాటుని బట్టి నేను వేసుకుంటున్నానండి. చూసారు కదా, పైపింగ్ అనేది ఇప్పుడు ఇలా తిరగా ఉల్టా టైప్లో తిప్పుకుని వేసుకోండి. లైనింగ్ అనేది పైకి వచ్చేలాగా వేసుకుని మీరు కుట్టు వేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. లైనింగ్ కాబట్టి కస్టమర్స్ కూడా బాగా నచ్చుతుంది. ఏంటంటే ఇది గుచ్చుకున్నట్టు ఉండదు కదండి, ఫ్రీగా ఉంటుంది వాళ్ళకి. అందుకనేసి నేను వేస్తాను ఒక్కొక్కరికి. కొంతమందికి అయితే వేయను, వాళ్ళు చెప్తేనే తప్ప కొంతమందికి వేయను. వాళ్ళు అడిగితే కంపల్సరీగా వేస్తానండి. మరి చూసారు కదా, ఇలాగ రౌండ్ షేప్లో మనకి ఇలాగా ఎక్స్ అనేసి పెట్టుకుంటే మీకు బాగుంటుంది, బాగా తిరుగుతుంది రౌండ్ అనేది. ఇప్పుడైతే ఫోల్డ్ చేసేసి మీరు కుట్టు వేసేసుకోవడమే. పైపింగ్ ఎలా వేసుకుంటాం అలాగా సరి సమానంగా చూసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా హెచ్చు తగ్గులు లేకుండా వేసుకున్నారంటే మీకు పైపింగ్ అనేది ఫినిషింగ్ చాలా బాగుంటుంది. మీకు లాస్ట్లో చూపిస్తాను ఎంత కరెక్ట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది అనేది మీకు చూపిస్తానండి. ఎక్స్ట్రా ఖర్చు అనేది కట్ చేసేసుకోండి నీట్గా, ఖర్చు అనేది లేకుండా. ఈ ఖర్చు కూడా నీట్గా కట్ చేసుకోకుండా అక్కడక్కడ ఉంచి కట్ చేశారంటే మీకు పై కుట్టు వేసుకునేటప్పుడు ఈ ఎగుడు దిగుడు వస్తుందండి, బాగోదు. అందుకనేసి చూసి కట్ చేసుకోండి నీట్గా.
ఇంతే రకంగా ఇదే విధంగా లాస్ట్ వరకు వేసుకోండి. ఎటు కదలనీయకుండా వేసుకుంటే పైపింగ్ అనేది బాగుంటుంది, చూపులకి అందంగా ఉంటుందండి. చూసారు కదా, మీకు ఇప్పుడు చూపిస్తాను ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్న వారికి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఫాలో అయిపోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం మరి చూడండి నా ఛానల్ని. చూసారు కదా, మీకు చూపిస్తాను చూడండి ఎంత కరెక్ట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది అనేది. మరి ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అంతేనండి, చూడండి ఒకసారి. చూసారు కదా లోపల ఎంత బాగుందో, అసలు గుచ్చుకోదనమాట. ఇలాంటి క్లాత్లకైతే కంపల్సరీగా వేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. పట్టీ అనేది ఎంత నీట్గా వచ్చింది చూసారా, ఎక్కడా కూడా ఎగుడు దిగుడు లేకుండా పొడవు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా అదే విధంగా వెళ్ళిపోయాను కాబట్టి బాగా పర్ఫెక్ట్గా వచ్చిందండి. అంతే అండి వీడియో.